శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివః గోత్రభోస్య గోత్రభవయః శివగోత్రభోస్య యజమానవేశ్య కస్తూరి కోటేశ్వరరావు నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిభే నానాగంధై సంహితః ఆగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు కస్తూరి సత్యేంద్ర గారి ఆరో వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించేవారు కస్తూరి కోటేశ్వరరావు గారు, కస్తూరి విజయలక్ష్మి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెన్నెల ఉండాలని కోరుకుంటూ, కీర్తిశేషులు కస్తూరి సత్యేంద్ర గారి ఆత్మశాంతిని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి చేసిన కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.